సండే స్కూలుకు వెళ్ళమన్నది యేసయ్య మనసు. సండే స్కూలుకు వెళ్ళమన్నది యేసయ్య మనసు. సండే స్కూలుకు వెళ్ళమన్నది యేసయ్య మనసు. బజారు చుట్టూ తిరగమన్నది సతాను మనసు. నన్ను బజారు చుట్టూ తిరగమన్నది సతాను మనసు. అమ్మకు సాయం చేయమన్నది యేసయ్య మనసు. అమ్మకు సాయం చేయమన్నది యేసయ్య మనసు. అమ్మకు సాయం చేయమన్నది యేసయ్య మనసు. బయటకు పోయి ఆడమన్నది సతాను మనసు. నన్ను బయటకు పోయి ఆడమన్నది
సతాను మనసు.
యేసు మాటలు చెప్పమన్నది యేసయ్య మనసు. యేసు మాటలే చెప్పమన్నది యేసయ్య మనసు. యేసు మాటలే చెప్పమన్నది యేసయ్య మనసు. సినిమా పాటలు పాడమన్నది సాతాను మనసు. నన్ను సినిమా పాటలు పాడమన్నది సాతాను మనసు. యేసు మాటలే వింటానన్నది నా చిన్ని మనసు. యేసు మాటలే వింటానన్నది నా చిన్ని మనసు. యేసు మాటలే వింటానన్నది నా చిన్ని మనసు. యేసు పిలుపుకే లోబడుతుంది నా చిన్ని మనసు. యేసు పిలుపుకే లోబడుతుంది నా చిన్ని మనసు. యేసు కోసమే జీవించమన్నది నా చిన్ని మనసు. యేసు కోసమే జీవించమన్నది నా చిన్ని మనసు. యేసు కోసమే జీవించమన్నది నా చిన్ని మనసు. ఆయన కొరకే జీవిస్తానని యేసుకు తెలుసు. నేను ఆయన కొరకే జీవిస్తానని యేసుకు తెలుసు.
సరే పిల్లలు, ఈరోజు ఒక కొత్త పాట నేర్చుకుందామా? పాట సంఖ్య పదకొండు.
సరేనా, మేము ఒకసారి పాడతాము, మీరు చూస్తూ చూడండి ఎలా పాడుతున్నామో మీరు గమనించండి. తర్వాత మనం అందరం కలిసి పాడుకుందాం, సరేనా? పాట సంఖ్య పదకొండు. ఫస్ట్ వినండి, ముందు మీ పాటల షీట్ చూడండి, ముందు వినండి, తర్వాత కలిసి పాడుకుందాం.
My God is so great, so strong and so mighty, there's nothing my God cannot do. My God is so great, so strong and so mighty, there's nothing my God cannot do. He made the trees, He made the seas, He made the elephants too. He made, He made the made the seas, He made the elephants too. My God is so big.
చెప్తాం చెప్తాం ఒక్క నిమిషం ఆగండి. రెండోసారి వచ్చేసరికి my God is big అని మా పాడాలి. First my God is great, రెండోదిగా my God is so big. ఇప్పుడు ఇది పాడుకుందాం, my God is so big. మీరు జాగ్రత్తగా వినండి. My God is so big,
So strong and so mighty, there's nothing my God cannot do. My God is so big, so strong and so mighty, there's nothing my God cannot do. The mountains are His, the rivers are His, the skies are His handiworks too. The mountains are His, the rivers are His, the skies are His handiworks too. My God is so great, so strong and so mighty, there's nothing my God cannot do. My God is so great, so strong and so mighty, there's nothing my God cannot do for you.
ఇప్పుడు యాక్షన్ యాక్షన్ చూద్దాం. సరే, మరొకసారి పాడుకున్న తర్వాత యాక్షన్ చేద్దామా? ఇప్పుడు అందరం కలిసి పాడుకుందాం. విన్నారు కదా, చాలా ఈజీగా ఉంది కదా ట్యూను. అందరూ చూసి జాగ్రత్తగా మాతో కలిసి పాడండి.
సరేనా? అర్థం చేసుకుంటూ ఎలా పాడుతున్నామో చూస్తూ నేర్చుకోండి.
So my God is so great, so strong and so mighty అంటే నా దేవుడు చాలా గొప్పవాడు, ఆయన చాలా బలవంతుడు, ఆయనకి ఏదైనా సా సాధ్యమే, ఆయనకు అన్నీ సాధ్యమే అని అర్థం. So there is nothing my God cannot do అంటే there is nothing my God cannot do అంటే మా దే నా దేవుడు చేయలేనిది ఏది లేదనమాట. అంతే కదా? దేవుడికి ఏమైనా అసాధ్యమైంది ఉందా? లేదు. So so he made the trees అంటే చెట్లని ఆయనే చేశాడు. He made the Cs, సముద్రాలను కూడా దేవుడే చేశాడు. He made the elephants too అంటే పెద్ద పెద్ద ఏనుగుల్ని కూడా ఆయనే చేశాడు అనమాట. My God is so big, so strong and so mighty అంటే నా దేవుడు చాలా పెద్దవాడు. There is nothing my God cannot do, ఆయన చేయలేనిది ఏమీ లేదు. The mountains are his అంటే పెద్ద పెద్ద కొండలు కూడా ఆయనే చేశాడు, అవన్నీ ఆయనవే. నదులు అవి కూడా ఆయనే చేశాడు. The rivers are his. The skies are his handiworks too అంటే ఆ ఆకాశాలను కూడా ఆయనే చేశాడని అర్థం. లాస్ట్లో ఫర్ you అంటే అవన్నీ ఎవరి కోసం చేశాడు? మన కోసం చేశాడు.
మన కోసం.
My God is so great, so strong and so mighty, there's nothing my God cannot do. My God is so great, so strong and so mighty, there's nothing my God cannot do. He made the trees, He made the seas, He made the elephants too. He made the trees, He made the seas, He made the elephants too. My God is so big, so strong and so mighty, there's nothing my God cannot do. My God is so big, so strong and so mighty, there's nothing my God cannot do. The mountains are His, the rivers are His, the skies are His handiworks too. The mountains are His, the rivers Are his, the skies are his handiworks too. My God is so great, so strong and so mighty, there's nothing my God cannot do. My God is so great, so strong and so mighty, there's nothing my God cannot do for you.